ప్రజా తెలంగాణ న్యూస్ కి స్వాగతం. నేను మీ యాంకర్ శైలశ్రీ. యాదాద్రి భువనగిరిజిల్లా ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ భువనగిరి వ్యవస్థాపక సభ్యులు కూకుటపు చంద్రశేఖర్ ఆధ్వర్యంలో గురు పూజోత్సవం ఘనంగా జరిపారు. గురువుల దినోత్సవం సందర్భంగా భువనగిరి పట్టణ జిల్లా కేంద్రంలో బిచ్చాల శ్రీశైలంను మరియు బుస్స రమేష్ సన్మానించి ఇట్టి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఐవీఎఫ్ రాష్ట్ర ధార్మిక పరిషత్ చైర్మన్ వంగపల్లి అంజయ్య స్వామి హాజరైనారు. వంగపల్లి అంజయ్య స్వామి మాట్లాడుతూ ప్రతి ఒక్కరు కూడా బాధ్యత వహించాల్సిన అవసరం ఉందని తెలియజేశారు. ఈ కార్యక్రమానికి ఐవీఎఫ్ పట్టణ కార్యదర్శి బిజ్జాల శ్రీనివాస్, కోశాధికారి జంగాల హనుమంతరావు, డైరెక్టర్లు చామ నాగేందర్, కూకుటపు అశోక్, బిజ్జాల మహేష్ తదితరులు పాల్గొన్నారు.
జిల్లా భువనగిరి మున్సిపల్ పరిధిలో ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షులు ఉప్పల శ్రీనివాస్ గారి ఆదేశాల మేరకు ఈరోజు టీచర్స్ డే చేయడం జరిగింది. మా రాష్ట్ర అధినేత ఉప్పల శ్రీనివాస్ గుప్తా ఆదేశాల మేరకు సరస్వతి ఉపాసకులు టీచర్స్ డే బిజ్జాల శ్రీశైలం గుప్తా గారికి ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా మేమందరం కలిసి వాణిజ్య విభాగం చంద్రశేఖర్ గారి పిలుపు మేరకు ఈ కార్యక్రమం చేయడం జరిగింది. వారికి సరస్వతి మాత ఆశీస్సులు. జై వాసవి, జై సరస్వతి మాత. యాదాద్రి భువనగిరి అత్యధిక జిల్లా భువనగిరి మున్సిపల్ పరిధిలో ఐవీఎఫ్ ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ ఆధ్వర్యం రాష్ట్ర అధ్యక్షుడు ఉప్పల శ్రీనివాస్ గుప్తా ఆదేశాల మేరకు మేము యాదగిరిగుట్ట జడ్పిహెచ్ స్కూల్లో సర్వేపల్లి రాధాకృష్ణ విగ్రహ ఆవిష్కరణ చేసి టీచర్ చేయడం 8 సంవత్సరం జరుగుతుంది. ఈసారి మాత్రం భువనగిరిలో బుస్స రమేష్ గుప్తా వైశ్యరత్నకు పారుపల్లి హెడ్ మాస్టర్ బుస్స రమేష్ గుప్తా గారికి టీచర్స్ డే సందర్భమున కుక్కడం చంద్రశేఖర్ ఐవీఎఫ్ వాణిజ్య విభాగం పిలుపు మేరకు ఐవీఎఫ్ నాయకులు అందరం కలిసి వారిని సత్కరించి బాసర అమ్మవారిని వేడుకోవడం జరిగింది. వారికి మన వైశ్యకుల అమ్మవారి ఆశీస్సులు పూర్తిగా ఉండాలని, ఇంకా వారు సరస్వతి సేవలు కొనసాగాలని. జై వాసవి, జై హింద్.